హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో, నెక్స్ట్ స్టెప్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, ఈ పర్సన్కి మీ మీద ఇష్టం, జెన్యున్గా ఈ పర్సన్కి మీరంటే ఇష్టమా, అసలు ఎంతవరకు ఈ పర్సన్ మీకోసం సపోర్ట్గా ఉంటారనేది కూడా ఈ వీడియోలో చూద్దాం. అండ్ రీయూనియన్ కూడా. సో ఇవి మీ ఎనర్జీస్, ఇవి మీ పర్సన్ ఎనర్జీస్. సో ఇది అందరికీ వర్తిస్తుందండి, male, female, lovers, extra relations. So అందరూ చూడొచ్చు. మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చినా, సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమైనా త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్, మా వ్యూవర్స్ గురించి కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అంటే, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next actions and జెన్యున్గా వాళ్ళకి మా మా వ్యూవర్స్ అంటే ఇష్టం ఉందా లేదా, and reunion also. So first కార్డే emotional new beginning వచ్చిందండి. డెఫినెట్గా ఈ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. కానీ ఈ పర్సన్ దేనికో భయపడుతున్నారు. డెఫినెట్గా ఈ పర్సన్ వాళ్ళ లైఫ్లో ఉన్న ఒక లేడీకి భయపడుతు భయప భయపడతా ఉండి ఉండొచ్చండి. వాళ్ళ వైఫ్కి కానీ, ఒకవేళ ఈ పర్సన్ మ్యారీడ్ అయితే అతని వైఫ్కి, వాళ్ళ పేరెంట్స్కి, ఇతను అన్మ్యారీడ్ అయితే వాళ్ళ పేరెంట్స్కి, వాళ్ళ మదర్కి. సో ఈ పర్సన్ ఎవరికో కానీ సమ్ లేడీకి భయపడుతున్నారు. అండ్ మీ రిలేషన్లోకి రావాలన్నా కొంతవరకు మీకు కూడా భయపడతా ఉండి ఉండొచ్చు. ఎందుకంటే మీరు ఇక్కడ కమిటెడ్ రిలేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, కమిటెడ్గా రిలేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి మళ్ళీ మీరు వస్తే కమిట్మెంట్ అడుగుతారు అని కూడా ఉండి ఉండొచ్చు. సో ఈ పర్సన్కి మీరైనా హెల్ప్ చేసి ఉండాలి, లేదా ఈ పర్సన్కి లేదా ఈ పర్సన్ మీకు హెల్ప్ చేసి ఉండాలి. మనీ రిలేటెడ్ కూడా ఉంది. ఈ పర్సన్కి మీరు మనీ ఇచ్చి ఉంటే ఆ పర్సన్ మనీ అడిగితే మళ్ళీ మనీ ఇవ్వాల్సి వచ్చిందని కూడా అయి ఉండొచ్చు, లేదా కమిట్మెంట్ గురించి కూడా అయి ఉండొచ్చు. మనీ రిలేటెడ్ కాకపోతే మ్యాక్సిమం కమిటెడ్. మీరు వస్తే మీరు కమిట్మెంట్ అడుగుతారు లవ్లో, అది ఇవ్వడం తన వల్ల కాదు. తను ఎందుకంటే తనకి చాలా ఛాలెంజింగ్, మీతో మీకు కమిట్మెంట్ ఇవ్వడం అనేది తనకి చాలా ఛాలెంజింగ్ అనమాట. సో అది తను చేయలేడు. ఈ సొసైటీ అంటాడు అంటారు, థర్డ్ పార్టీ అంటారు, ఫ్యామిలీ అంటారు. సో ఏదైనా ఈ మీ మీ పర్సన్ కమిట్మెంట్ ఇచ్చే విషయంలో కొంచెం భయస్తులు. అండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కానీ మీ మీకు కానీ భయపడతా ఉండి ఉండొచ్చు. అది ఏ రిలేషన్ అయినా కానీ. మ్యారీడ్ వాళ్ళు కూడా ఏంటి అంటే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ అవతల వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువ, వాళ్ళ పేరెంట్స్కి ప్రియారిటీ ఇచ్చే పర్సన్ అనమాట. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా వాళ్ళ వైఫ్కు వాళ్ళ వాళ్ళ పేరెంట్స్కు ప్రియారిటీ ఇస్తారు ఎక్కువ, వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు.
సో లవర్స్ కూడా ఏంటి అంటే మీ కమిట్మెంట్ ఇవ్వకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళ మదర్ ఆర్ ఫాదర్ పేరెంట్స్ చెప్పింది విని మీకు కమిట్మెంట్ విషయంలో ఇవ్వకుండా ఉంటున్నారు. కొంచెం భయపడుతున్నారు ఈ పర్సన్. బట్ మీతో స్టేబుల్గా ఉండాలి అని ఈ పర్సన్కి అయితే అనిపిస్తుందండి. చాలా స్టేబుల్గా ఉండాలి ఈ రిలేషను. వాళ్ళ కోరిక మీతో ఉండడం వాళ్ళకి ఇష్టమే, కానీ వాళ్ళకు ఒక ఏదో భయం వాళ్ళని ఆపుతుంది మీ దగ్గరికి రానివ్వకుండా. అందుకే వాళ్ళు స్టక్ అయిపోయారు. కానీ ఈ స్టక్లో కూడా ఏంటంటే వాళ్ళకి మీరు చాలా గుర్తొస్తున్నారు. సడన్గా ఈ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేయడమో, లేకపోతే సైలెంట్గా మీతో మాట్లాడకుండా ఉండడమో, మిమ్మల్ని అవాయిడ్ చేయడమో అయితే చేస్తున్నారు సమ్ రీజన్స్ వల్ల. కానీ ఈ పర్సన్కి మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి, మళ్ళీ మీతో కలిసిపోవాలి, మళ్ళీ మీతో కలిసి ఉండాలి అని అయితే ఉంది. డెఫినెట్గా ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అన్మ్యారీడ్ వాళ్ళైతే ఈ పర్సన్ని ఈ పర్సన్కి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం ఇష్టం, మీతో ఉండడం ఇష్టం, మీ మీద ప్రేమ ఉంది. కానీ వాళ్ళకి అవకాశం లేదండి. వాళ్ళకి భయం, వాళ్ళు ఒప్పించుకోలేరు. ఇంట్లో ఇంట్లో పేరెంట్స్ని ఒప్పించుకోలేరు. క్యాస్ట్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళు ఫేస్ చేయలేరు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ కూడా ఏంటి అంటే వాళ్ళ ఇంట్లో తెలుస్తుందేమో, లేకపోతే ఇంట్లో తెలిసినా కూడా ఆల్రెడీ ఇలాంటి ఫేస్ చేయాల్సి వచ్చిందని చెప్పి కొంచెం మిమ్మల్ని మీ మధ్య వాళ్ళకి ఏదైనా గొడవలు అయితే కొంచెం భయం వల్ల అవాయిడ్ చేసి ఉండొచ్చు. అంటే మ్యారీడ్ వాళ్ళు కూడా ఏంటంటే మ్యారీడ్ వాళ్ళైతే ఇలాంటి మనీ రిలేటెడ్ కానీ, ఫ్యామిలీ రిలేటెడ్ కానీ, వాళ్ళ ఫ్యామిలీ మాటలు వినటం కానీ, మీ మధ్య గొడవలు కానీ, ఈ విధంగా మీరు చెప్పిన మాట మీ పర్సన్ వినపోవడం కానీ, ఇలాంటి మిస్అండర్స్టాండింగ్ మ్యారీడ్ వాళ్ళకి వస్తుంటాయి. సో ఏదేమైనా ఈ పర్సన్కి మీతో ఉండాలని ఉంది, కానీ మీ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ వల్ల, భయం వల్ల ఈ పర్సన్ ఏంటంటే వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వల్ల, లేదా వస్తే మీరేమంటారో, మీరు చెప్పింది తను వినాల్సి వచ్చిందని వాటి వల్ల కూడా ఈ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు. కానీ ఈ పర్సన్కి మీతో ఉండడం అంటే నైంటీ నైన్ నైంటీ పర్సెంట్ కూడా ఇష్టం ఉంది ఈ పర్సన్కి. ఒక టెన్ పర్సెంట్ లేదా ఎయిటీ పర్సెంట్ ఇష్టం అంటే ఒకటి ఇష్టం మాత్రం కంప్లీట్గా ఉంది ఈ పర్సన్కి. ఇష్టం అయితే కంప్లీట్గా ఉంది, కాకపోతే భయమే ఉంది ఈ పర్సన్కి. కొంత భయం వల్ల ఈ పర్సన్ రాలేకపోతున్నారు. మిమ్మల్ని దూరం చేసుకోవాలని ఇంటెన్షన్ అయితే ఈ పర్సన్కి లేదు, కానీ సిచ్యువేషన్స్ వల్ల అలా చేస్తున్నారు ఈ పర్సన్. మీకు మీ పర్సన్ రిలేషన్ గురించి ఇంట్లో తెలిసి ఆల్రెడీ గొడవలు అయితే కనుక ఈ పర్సన్ ఏంటంటే ఇలాంటి గొడవలు ముందు ముందు ఫ్యూచర్లో రాకుండా జాగ్రత్త పడుతున్నారండి. అంటే మీ రిలేషన్ వల్ల ఫర్దర్గా ఈ రిలేషన్ వల్ల ఆ ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లం వస్తుందేమోనని మిమ్మల్ని దూరం పెడుతున్నారు. అది దూరం ఆల్రెడీ ప్రాబ్లమ్స్ వస్తే కనుక కొంతమంది ఏంటంటే ప్రాబ్లమ్స్ రాకుండానే దూరం పెడతారు. మళ్ళీ ప్రాబ్లమ్స్ ఒకవేళ వస్తే మళ్ళీ ఫ్యూచర్లో కూడా వస్తే ఏమోనని కొంచెం దూరం పెట్టి ఉండొచ్చు. కొంతమంది ఏంటంటే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి ఏమోనని చెప్పి అవి సార్ట్ అవుట్ చేసుకొని మీ దగ్గరకు వస్తారు. అంటే ఆల్రెడీ కొన్ని మీ ఇద్దరి మధ్య కొన్ని విభేదాలు వచ్చాయి, సో వాటిని సార్ట్ అవుట్ చేసుకోవాలి. మీ మధ్య ఉన్న ఏదైతే మీ మీద ఉన్న నెగిటివ్ ఫీలింగ్ పోవాలి, అంటే మీ మధ్య ఉన్న గొడవలు పోవాలి, మీ మధ్య ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒప్పించుకోవాలి, వాళ్ళ పేరెంట్స్ కానీ ఫ్యామిలీ కానీ ఈ సమస్యలు ఏవైతే మీ మధ్య ఉన్నాయో అవి కొంచెం తగ్గాలి. అవి తగ్గిన తర్వాత మళ్ళీ ఇలాంటి ఫ్యూచర్లో ఇలాంటివి రాకుండా చూసుకోవాలి, అడుగు వేయాలనేది చూస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు ఈ రిలేషన్లో కొంత దెబ్బతిన్నారు కాబట్టి కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు కాబట్టి అవి రాకుండా అడుగు వేయాలని చూస్తున్నారండి. కొంత టైం కావాలని చూస్తున్నారు అంతే. వీళ్ళు వీళ్ళకి రావటానికి కొన్ని ఆపుతున్నాయి. ఆ అభ్యంతరాలు ఏవైతే ఉన్నాయో వాటిని సార్ట్అవుట్ చేసుకొని రావడానికి ట్రై చేస్తున్నారు. సో ఈ పర్సన్కి డెఫినెట్లీ మనీ మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు అండి, లేదా ఈ పర్సన్ మీకు ఇచ్చి ఉండొచ్చు. సో ఒకవేళ మనీ రిలేటెడ్గా లేకపోతే కనుక ఈ వ్యక్తి స్టేబుల్గా మీతో ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. అంటే ఈ పర్సన్తో మనకి సేఫా సేఫ్ కాదా అన్న భయాలు కూడా ఉన్నాయి మీకు కానీ మీ పర్సన్కి కానీ. ఇలాంటి ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. మీ పర్సన్కి ఏమన్నా ఎక్స్ట్రాగా ఉన్నారా అని మీకు డౌట్ పడటం, ఇలాంటి ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. అండ్ స్పై కూడా చేస్తున్నారండి. మీ పర్సన్ మీ నెంబర్ చూస్తున్నారు, కాల్ చేయాలనుకున్నారు కానీ కాల్ చేయలేకపోతున్నారు. కానీ ఈ పర్సన్కి వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలని ఉంది, బట్ ఉండాలని ఉంది కానీ వీళ్ళకి ఏంటి అంటే అవాయిడ్ చేస్తున్నారు. ఎందుకంటే సిచ్యువేషన్స్ అనుకూలంగా లేవు, అందుకే కొంత టైం తీసుకుంటున్నారు, అందుకే స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, అందుకే మిమ్మల్ని ఏంటి అంటే స్టక్లో ఉన్నారు. ఎందుకంటే ఫేస్ చేసే అంత సత్తా వీళ్ళకి లేదు. ఎందుకంటే వీళ్ళు మీ లైఫ్లోకి రావాలంటే ఫ్యామిలీ మెయిన్ రోల్ ఉంది. కొంతమందికి ఫ్యామిలీ ఉంది, కొంతమందికి వాళ్ళకి వాళ్ళే ఉన్నారనమాట. సో అందుకే ఏంటంటే డిఫరెన్సెస్ అనేవి పోవాలి, మీ మధ్య ఉన్న విభేదాలు అనేవి తొలగిపోవాలి. ఏదైతే మీ మధ్య ఉందో నెగిటివ్ అభిప్రాయం అది మారాలి, వాళ్ళల్లో అది ఆ చేంజ్ అనేది రావాలండి. అందుకే వీళ్ళు కొంత అవాయిడ్ చేస్తున్నారు. కానీ ఈ అవాయిడింగ్ ఎంతో కాలం ఉండదు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే వీళ్ళకి ఇంట్రెస్ట్ కూడా ఉంది కాబట్టి ఆ ఇంట్రెస్ట్ అనేది ఏదో ఒక రోజు మళ్ళీ మీ దగ్గరకు వచ్చేలా చేస్తుంది. సో ఇవన్నీ కూడా ఏంటంటే తాత్కాలికం. ఫస్ట్లో ఇవన్నీ జరిగాయి కాబట్టి కొంత మారడానికి కాలంతో పాటు వాళ్ళ భయాలు పోతాయి, వాళ్ళకి ధైర్యం వస్తుంది. మీరు బాగా గుర్తొచ్చినప్పుడు మీకు మళ్ళీ మీ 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 దగ్గరకు వస్తారు. సో ఈ పర్సన్ హ్యాపీగా లేరు, డెఫినెట్లీ ఈ పర్సన్ మీకు కనెక్ట్ అయిపోయారు. ఏదో ఏమంటారు, ఏదో ఆశల వల్ల వేరే వాటి వల్ల ఈ పర్సన్ వెళ్ళిపోయి ఉండొచ్చు, భయాల వల్ల ఏదైనా సంథింగ్. బట్ ఈ పర్సన్లో చేంజ్ వస్తుంది. ఈ పర్సన్కి మీరు ఎమోషనల్గా మీరు ఈ పర్సన్ కనెక్ట్ అయ్యారు, ఈ పర్సన్కి చాలా ప్రేమనిచ్చారు. ఈ పర్సన్ మీరు ఎవరితో ఉన్న ఈ పర్సన్కి నచ్చదు అండ్ చాలా కోపతాపాల వల్ల గొడవలు పడి ఉండొచ్చు. సో ఈ పర్సన్కి ఏంటంటే లోతైన ప్రేమ అనేది మీ మీద ఉంది. ఇక్కడ చూస్తున్న వాళ్ళల్లో forty thirty above fifty above forty above fifty thirty forty fifty above age వాళ్ళు కూడా ఉన్నారు. మీ పర్సన్కి లోతైన ప్రేమ అండ్ యంగ్ వాళ్ళు ఉన్నారు, ఓల్డ్ వాళ్ళు ఉన్నారు, ఏ కొంచెం పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్న వాళ్ళు ఉన్నారు. అండ్ ఏంటి అంటే మోరల్గా మీ పర్సన్కి ఇష్టం కానీ మనసులో ఏంటి అంటే లోతైన ప్రేమ ప్రేమ ఉంటుంది, బట్ పైకి మాత్రం చూపించే విషయంలో మాత్రం ఇవన్నీ ఆలోచించి కొద్దిగా బ్యాక్ స్టెప్ అనేది వేస్తుంటారు. సో సిచ్యువేషన్స్ వల్ల ఇలా ఉన్నారు ఈ పర్సన్. చూద్దాం మీ ఫీలింగ్స్ చూసిన తర్వాత మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ కూడా చూస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఎనర్జీ.
మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేస్తే కనుక అన్నిట్లో, సో వేరే ఆప్షన్ మీకు లేదు, అందుకే మీరు స్టక్లో ఉన్నారు. ఈ పర్సన్ని ఎన్ని నెంబర్స్ నుంచి కాల్ చేసినా, ఎన్ని నెంబర్ నుంచి కాంటాక్ట్ అయినా అన్నిట్లో ఈ పర్సన్ బ్లాకే చేస్తున్నారు. మీరు కూడా ఇక కొంతమంది మీరు కూడా బ్లాక్ చేసి ఉండొచ్చు. ఏదైనా కొంత స్టక్లో ఉన్నారండి. అంటే ఒకటి అన్మ్యారీడ్ వాళ్ళైతే మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని హోల్డ్లో పెట్టేశారు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా సడన్గా వెళ్ళిపోయారు, ఇంట్లో ఏమైనా తెలుసో లేకపోతే గొడవలు అయ్యో. మ్యారీడ్ వాళ్ళు కూడా ఏంటంటే సడన్గా దూరం అయ్యారు, కానీ మీ మధ్య కనెక్షన్ అనేది మీరు మర్చిపోలేకపోతున్నారు. ఇక్కడ ఏంటంటే సెకండ్ మ్యారేజ్ వాళ్ళు ఉన్నారండి. సెకండ్ మ్యారేజ్ చేసుకునే చేసుకోవాలి అనే వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ సింగిల్ పేరెంట్ వాళ్ళు ఉన్నారు, విడోస్ ఉన్నారు, హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు ఉన్నారు, అండ్ వైఫ్కి దూరంగా ఉన్న హస్బెండ్స్ కూడా ఉండి ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటి అంటే మీకు రూడ్గా కూడా మీరు కూడా మాట్లాడి ఉండొచ్చు అండి. కొంతవరకు మీరు కూడా రూడ్గా మాట్లాడి ఉండొచ్చు. కొంతమంది లేడీస్ చూస్తున్న వారు లేడీస్ అయితే కనుక ఏంటంటే బాధ్యత అనేది మీరే ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. రిలేషన్లో అయినా మీ పర్సనల్ లైఫ్లో అయినా ఎక్కువగా మీరే ఎక్కువ బాధ్యత తీసుకుంటూ ఉంటారు, సంపాదించడంలో కానీ అన్ని విధాలుగా. సో జెంట్స్ అయినా అంతే, జెంట్స్ అయినా కూడా ఏంటి అంటే ఈ రిలేషన్లో ఏంటో డైవర్స్, కొంతమందికి మ్యారీడ్ వాళ్ళైతే ఈ విధంగా కనిపిస్తుందండి. డైవర్స్ కానీ సెకండ్ మ్యారేజ్ కానీ ఈ విధంగా కనిపిస్తుంది కొంతమందికి. చెప్పాను కదా, అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. కమిట్మెంట్ ఇష్యూ, కమిట్మెంట్ ఇవ్వట్లేదు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా కొంత గ్యాప్ అనేది మీ మధ్య వచ్చింది. సో మీరు ఏంటంటే చాలా పాజిటివ్నెస్ ఉంది, మీ పర్సన్ మీకే కావాలి అనే ఇంటెన్షన్ ఉంది. మీరు కూడా ఏంటంటే ఫీలింగ్స్ అన్ని మనసులోనే పెట్టుకున్నారు, ఏమి చెప్పలేకపోతున్నారు, ఈ పర్సన్ అర్థం చేసుకోలేరని. బట్ ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలని ఉందండి మీకు. అది మాత్రం నిజంగా ఈ పర్సన్ గురించి మీరు ఎంతలా ఆలోచిస్తున్నారంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ పర్సన్ గురించి ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు చూస్తున్న వ్యూవర్స్లో. మీకు మీ పర్సన్ అంటే చాలా చాలా ఇష్టం, ప్రాణం చాలా ఇష్టం అండి, ప్రాణం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ పర్సనే మీరు, ఇతనే మీరు, ఇతను కానీ ఈమె కానీ వీళ్ళనే మీరు లైఫ్ అనుకుంటున్నారు. ఇక ఈ పర్సన్ లేకపోతే నేను లేను అనుకుంటున్నారు. ఈ పర్సన్ ఈ పర్సన్ మీ దగ్గర ఉన్నప్పుడే మీరు ఆనందంగా ఉంటారు, ఈ పర్సన్ మీ నుంచి వెళ్ళిపోయినప్పుడు మీరు బాధగా ఉంటారు. ఎందుకంటే మీకు మీ పర్సన్కి మధ్య ఫిజికల్ కనెక్షన్ ఉంది. ఫిజికల్ కనెక్షన్ లేకపోతే ఫిజికల్ కనెక్ట్ ఫిజికల్గా ఉండాలనేంత ఇష్టం ఉంది. అండ్ ఆల్సో కొంతమందికి ఫిజికల్ కనెక్షన్ కూడా ఉండి ఉండొచ్చు, ఉంటే కనుక ఇంకా స్ట్రాంగ్గా ఉంది. సో మీ ఒక్క ఫిజికల్ అనే కాదు, ఈ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఆల్రెడీ వీళ్ళు వీళ్ళతో మీరు కనెక్ట్ అయిపోయారు కాబట్టి వేరే ఆప్షన్ మీకు లేదు, ఈ పర్సన్తోనే ఉండాలి. అండ్ చాలా ప్రేమిస్తున్నారు కూడా. అన్మ్యారీడ్ వాళ్ళైతే ఖచ్చితంగా ఈ పర్సన్ మ్యారేజ్ చేసుకోవాలని ఉంది. ఎందుకంటే ఈ పర్సన్ ఫిజికల్గా కనెక్ట్ మూవ్ అయిపోయారు అండ్ ఈ పర్సన్తో చాలా ఇయర్స్ ఉన్నారు, లేకపోతే మనసుని స్ట్రాంగ్గా ఉంది మీ కనెక్షన్. సో అందుకే ఈ పర్సన్ మర్చిపోలేకపోతున్నారు. సో ఎక్స్ట్రా రిలేషన్ అయినా ఈ పర్సనే మీరు ప్రపంచం అనుకున్నారు. ఏ రిలేషన్ చూసుకున్నా కూడా ఈ పర్సన్ వల్లే మీకు ఆనందం, ఈ పర్సన్ వల్లే మీకు బాధ. ఎంత చాలామంది ఏడ ఏడ్చే వాళ్ళు, కొంతమంది ఎమోషన్ని కంట్రోల్ చేసుకోలేని వాళ్ళు ఏడుస్తున్నారు కూడా ఈ రిలేషన్లో. అంటే బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు.
కొంతమంది ఏడుస్తారండి, ఎందుకంటే ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేక ఏడ్చే వాళ్ళు, బాధపడే వాళ్ళు, రోజు హెడేక్ తెచ్చుకునే వాళ్ళు, ఆలోచించి ఆలోచించి బుర్ర పాడు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కువగా పర్సన్ గురించి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అతిగా ఆలోచించి. అండ్ కొంతమంది ఏంటంటే బాధ ఏడవకపోయినా సరే ఆ బాధ అనేది గుండెల్లో భారంగా ఉంటుంది, బాధగా ఉంటుంది, ఎందుకు ఈ పర్సన్ ఇలా ఉంటున్నారని. ఏదైనా సరే మీ పర్సనే మీ మైండ్ అనేది కంట్రోల్ చేస్తున్నారు ఇక్కడ. వాళ్ళు బాగు వాళ్ళు మీతో బాగున్నప్పుడు హ్యాపీగా ఉంటారు, వాళ్ళు బాగోలేనప్పుడు దిగులు దిగులు పడిపోతారు. వాళ్ళే మీకు మెడిసిన్ లాంటి వాళ్ళు అనమాట. వాళ్ళు మీతో ఉన్నప్పుడు ఒకలా ఉంటారు, వాళ్ళు లేనప్పుడు ఇంకోలాగా, వెంటనే డల్ అయిపోతున్నారు. ఆ పర్సన్ చేసే చీటింగ్, మీరు ఉంటారు ఈ పర్సన్ లైఫ్లో అనుకున్నారు, కానీ ఈ పర్సన్ ఉండట్లేదు. కమిట్మెంట్ ఇవ్వకపోవడం కానీ, సరిగ్గా మీ లైఫ్ను లైఫ్లో ఉండకపోవడం కానీ చేస్తున్నారు. ఏం డిసైడ్ అవుదాం అనుకుంటున్నారు, కానీ మీరు ఏది కూడా తేల్చుకోలేకపోతున్నారు. మీ రిలేషన్లో స్టక్ అయిపోయారు. ఏదైనా పర్లేదులే రిస్క్ చేసుకుని ఈ పర్సన్తో ఉందాము అనుకుంటే కొన్ని గొడవలు అవుతున్నాయి. కొంతమందికి గొడవలు, కొంతమందికి ఏమో కమిట్మెంట్ ఇష్యూస్. సో మీ పర్సన్ మీకు సహకరించట్లేదు. ఎండింగ్లోకి కొంతమంది ఎండింగ్లోకి తెచ్చారు. బట్ ఈ పర్సన్ చాలా స్పై చేస్తున్నారు. ఈ పర్సన్ విషయంలో యాక్షన్ తీసుకున్నారు చాలాసార్లు. ఏదైనా రిస్క్ చేసుకొని మరి ఈ లైఫ్లో ఉండాలని చూస్తున్నారండి. మీకు కూడా ఏంటంటే కొంతమందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ ఉండి ఉండొచ్చు కొంతమందికి. ఈ పర్సన్ వల్ల మీరు ఏంటంటే ఈ పర్సన్ని రియూనియన్ కావాలి, రిలేషన్ సక్సెస్ అవ్వాలి అని ఉంది. చాలా డిప్రెషన్కి వెళ్తున్నారు, చాలా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ గురించి. మీరే ఈ పర్సన్ గురించి ఎక్కువగా థింక్ చేస్తున్నారు, డిప్రెషన్లో కూడా వెళ్తున్నారు, బాధపడుతున్నారు. కానీ ఏదో విధంగా ఈ లైఫ్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు. కొంతమందికి ఫ్యామిలీ ఇష్యూస్, గొడవలు కూడా బాగా కనిపిస్తున్నాయి కొంతమందికి అయితే. సో చాలా ఆలోచనలు ఉన్నాయి, కాంటాక్ట్ కోసం చూస్తున్నారు. సో గ్రోత్ తీసుకురావాలి అని అయితే అనుకుంటున్నారు రిలేషన్లో. సో డెఫినెట్లీ మీ పర్సన్ మీకు కావాలండి. చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మీ పర్సన్ మాత్రం మీ మైండ్ని చాలా చాలా ఏంటి అంటే ఈ పర్సనే మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారు పూర్తిగా. మీ మైండ్ సెట్ని మొత్తం మీ మీ పర్సన్ కంట్రోల్లోకి ఇచ్చేశారు. మీ పర్సన్ వస్తే హ్యాపీగా ఉంటారు, లేకపోతే బాధగా ఉంటారు. అలా ఉంది మీ సిచ్యువేషన్. సో మీ పర్సన్ ఏంటి అంటే కొంచెం ప్రాక్టికల్గా ఉంటారు, సిచ్యువేషన్స్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటారు. బట్ వాళ్ళకి కూడా మీ మీద ఇష్టం అనేది ఉంది, స్టార్టింగ్లోనే వచ్చింది. సో వీళ్ళు కూడా మీరు ఉంటేనే బాగుండు అని వీళ్ళు అనుకుంటారు. కానీ వీళ్ళు ఏంటంటే సిచ్యువేషన్స్కి కొద్దిగా మారుతూ ఉంటారు. కానీ అలా మారే వాళ్ళు మీకు మాత్రం అలాంటి మార్పు అనేది లేదు, మీరు ఎప్పుడు ఒకే రకంగా ఉంటుంటారు. సో రియూనియన్ చూద్దామండి ఒకసారి, ఇద్దరికి రావాలని ఉంది కాబట్టి. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా?
సో ప్యాషన్ ఉంది, న్యూ బిగినింగ్ ఉంది. సో డెఫినెట్లీ ఏంటి అంటే రొమాంటిక్ న్యూ బిగినింగ్ అనేది జరుగుతుందండి. రొమాంటిక్ డెఫినెట్లీ న్యూ బిగినింగ్ ఉంది. సో వచ్చినప్పుడు ఆర్గ్యుమెంట్ చేసుకోకుండా, గొడవలు పడకుండా ఒక ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. సో అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి, క్లియర్ చేసుకోండి. మీ పర్సన్ వచ్చినప్పుడు డెఫినెట్లీగా టైం అనేది చేంజ్ అవుతుంది, రొమాన్స్ అనేది రాబోతుంది, రీయూనియన్ అనేది అవ్వబోతుంది. ఓకేనా? సో చాలామందికి జూన్ ఎండింగ్ లోపు అవుతుందండి. ఈ జూన్ ఎండింగ్ మిస్ అవుతే కనుక జూలై, ఆగస్ట్. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీకు కూడా triple two, triple five, triple four అనేవి కనిపిస్తూ ఉంటాయి. అండ్ క్లైమ్ చేసుకోండి. ఏంజల్స్ నెంబర్స్ ఏమి కనిపించినా బ్లెస్సింగే. So triple three, triple one ఇలా ఏమైనా సరే మీకు బటర్ఫ్లైస్ కనిపిస్తే అండ్ మీ పర్సన్ మీకు డ్రీమ్లోకి వస్తుంటారు. రీయూనియన్ అయ్యే ముందు ఏంజల్స్ నెంబర్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. త్రిబుల్ టూ ఎక్కువగా ఉంటుంది. ఇంకోటి ఏంటి అంటే న్యూ బిగినింగ్ ఉంది కాబట్టి కొంతమందికి స్లో అవ్వచ్చు, కొంతమందికి లేట్ అవ్వచ్చు. సో న్యూ బిగినింగ్ ఉంది కాబట్టి ఎక్కువగా మేనిఫెస్ట్ అనేది చేసుకోండి. ఓకేనా? సో రీయూనియన్ కనిపిస్తుంది. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది. అండ్ పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.